దేవీ నవరాత్రుల పూజ విధానం. 9 రోజులు పూజ ఎలా చెయ్యాలి? భార్యాభర్తలు కలవచ్చా? నాన్ వెజ్ తినవచ్చా? మధ్యలో నెలసరి వస్తే ఏం చెయ్యాలి? ఉపవాసం ఉండాలా? కలసం అఖండ దీపం తప్పనిసరిగా పెట్టాలా? అలాగే ఈ video చూసే ముందు ఓం దుర్గాయై నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. హిందువుల ప్రధాన పండుగల్లో విజయదశమి ఒకటి. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. విజయదశమి అంటే దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు 9 రోజులు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి 3 రోజులు పార్వతిగా, తర్వాత 3 రోజులు లక్ష్మిగా, చివరి 3 రోజులు సరస్వతిగా ఆరాధిస్తారు. నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే 10 జన్మల పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శరన్నవరాత్రుల్లో నవదుర్గల అలంకారంలో పరాశక్తి దర్శనమిస్తుంది. అక్టోబర్ 3 నుండి నవరాత్రులు మొదలవుతున్నాయి. దేవీ నవరాత్రుల పూజ కోసం మనం ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పూజా సామాగ్రి ఎప్పుడూ తెచ్చుకోవాలి. నవరాత్రుల పూజ చేసుకోవడానికి ఏమైనా ఆచారం ఉండాలా? అమ్మవారి ఫోటో లేకపోతే ఏం చెయ్యాలి? నవరాత్రులు 9 రోజులు అమ్మవారిని ఎలా పూజించాలి? ఒకవేళ 9 రోజులు కుదరకపోతే ఈ 9 రోజులు చేసేవారు రోజు తలస్నానం చెయ్యాలా? ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా? ఒకవేళ మధ్యలో నెలసరి వస్తే ఏం చెయ్యాలి? కలసం పెడితే తప్పనిసరిగా అఖండ దీపం కూడా పెట్టాలా? ఈ నవరాత్రుల్లో పాటించాల్సిన నియమాలు ఏంటి? ఒకవేళ దీపం మధ్యలో కొండెక్కితే ఏం చెయ్యాలి? అమ్మవారికి నైవేద్యం రోజు పెట్టాలా? ఒకవేళ ఒక రోజు పెట్టిన నైవేద్యం ఇంకొక రోజు పెట్టొచ్చా? మనం ఉపవాసం ఎలా ఉండాలి? బ్రహ్మచర్యం పాటించాలా? గర్భిణీ స్త్రీలు ఈ నవరాత్రుల్లో పూజ చెయ్యవచ్చా లేదా? ఇలాంటి ఎన్నో సందేహాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ 2024వ సంవత్సరంలో దేవీ నవరాత్రులు అక్టోబర్ 3 నుండి ప్రారంభం అయ్యి అక్టోబర్ 11వ తేదీన ఈ నవరాత్రులు ముగుస్తాయి. అక్టోబర్ 12వ తేదీన మనకి విజయదశమి అంటే దసరా పండుగని జరుపుకుంటాము. అయితే అమ్మవారు ఈ 9 రోజులు కూడా 9 అవతారాల్లో దర్శనమిస్తారు. అయితే అమ్మవారు ఈ 9 రోజులు ఏ అవతారాలు దర్శనమిస్తారు? అమ్మవారికి ఏ నైవేద్యం నివేదన చెయ్యాలి? ఏ పువ్వులతో పూజ చెయ్యాలి? విజయదశమి రోజున అమ్మవారికి పూజ ఏ సమయంలో చెయ్యాలి? వాహనాలకు ఆయుధ పూజ ఎప్పుడు చెయ్యాలి?
అమ్మవారి అలంకరణలు ఏంటి? ఇలాంటి అన్ని విషయాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవి శరన్నవరాత్రులు అంటేనే చాలా విశేషం. అమ్మవారి ఆజ్ఞ ఆశీర్వాదం లేకపోతే మనం ఆ అమ్మవారిని పూజించలేము. గట్టి సంకల్పంతో ఆ అమ్మవారికి పూజ చేసుకోవాలని ఆతృత ఉంటే తప్పకుండా ఆ అమ్మవారి ఆశీర్వాదం అనేది మనకి లభిస్తుంది. అయితే అమ్మవారికి పూజ చేయడానికి సంకల్పమే కాదు, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. అంతకంటే ముందు మన ఇంటిని, మన మనసుని ఎంతో పరిశుభ్రంగా స్వచ్ఛమైన మనసుతో ఆ అమ్మవారిని పూజిస్తే తప్పకుండా ఆ అమ్మవారి చల్లని చూపు, ఆశీర్వాదం, కరుణా కటాక్షం అన్నీ మనపైన ఉంటాయి. అందుకని ముందుగా మనం ఇంటినైతే అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడా కూడా ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. ఎంతో కలగా ఉండేటట్టు ఆ అమ్మవారు మీ ఇంటికి వచ్చేస్తున్నట్టుగా భావించి మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ముందే పెట్టుకోవాలి. అయితే మనకి దేవీ నవరాత్రులు అనేవి 2024 అక్టోబర్ 3వ తేదీన గురువారం నుండి ప్రారంభం అవుతున్నాయి. కాబట్టి మీరు ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. నవరాత్రులు ప్రారంభమైన తరువాత శుభ్రం చేయకుండా ముందుగా చేసుకుంటే మీ ఇల్లు చాలా శుభ్రంగా చక్కగా ఉంటుంది. అయితే మనకి ముందు రోజు అక్టోబర్ 2వ తేదీన బుధవారం అమావాస్య వస్తుంది. అమావాస్య పట్టింపు లేనివారు ఈ నెల 2వ తేదీన బుధవారం మీరు శుభ్రం చేసుకోవచ్చు. మంగళవారం, శుక్రవారాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో బూజులు దులపడం లాంటివి అస్సలు చెయ్యకూడదు. మాకు నెలసరి సమస్య ఉంది, ఒకవేళ నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత మేము ఇంటిని క్లీన్ చేసుకోవచ్చా అంటే, మీరు నవరాత్రులు 9 రోజులు పూజ చేసుకునేవారైతే ముందుగానే మీ ఇంటిని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ 9 రోజులు మేము పూజ చేసుకోలేము, అమ్మవారికి ఏదో ఒక రోజు, 2 రోజులు లేదా 3 రోజులు పూజ చేసుకుంటాం అని అనుకునేవారు దానికన్నా ముందు రోజు మంగళవారం, శుక్రవారం కాకుండా మిగిలిన రోజులు ఏవైతే ఉంటాయో ఆ రోజుల్లో మీరు క్లీన్ చేసుకొని మీరు అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే అమ్మవారి పూజ కోసం పూజా సామాగ్రి కూడా తెచ్చుకోవచ్చు. మేము ఇంతవరకు ఎప్పుడూ చెయ్యలేదు, మేము కొత్తగా అమ్మవారిని 9 రోజులు పూజించాలి అనుకుంటున్నాం అని అనుకునేవారు మీరు అమ్మవారిని పెట్టుకొని పూజలైతే చేసుకోవచ్చు. అయితే ఇలా ఒక సంవత్సరం అమ్మవారిని పూజించిన తర్వాత ఇలా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని పూజించాలి అని అనుకుంటే మాత్రం మీకు మంచి శుభ ఫలితాలైతే కలుగుతాయి. అలాగే అమ్మవారి చల్లని చూపులు, కరుణా కటాక్షాలు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. అలా కాకుండా ఏదైనా ఆటంకం వచ్చింది మరి పర్వాలేదా అంటే ఏం పర్వాలేదు. అయితే మీరు పూజ ఎందుకు చేసుకోలేకపోతున్నారో మనసులో అమ్మవారికి చెప్పుకోండి, సరిపోతుంది. అయితే అమ్మవారికి పూజ చేసుకోవడానికి అమ్మవారి ఫోటోని తప్పకుండా పెట్టుకోవాలా. ఒకవేళ అమ్మవారి ఫోటో మీ దగ్గర లేకపోతే ఏం చెయ్యాలి అంటే అమ్మవారికి పూజ చేసుకోవడానికి దుర్గాదేవి అమ్మవారి ఫోటోని పెట్టుకుంటారు. అయితే కొంతమంది పులిపైన కూర్చొని ఉన్న అమ్మవారిని పెట్టుకుంటారు. పులిపైన కూర్చొని ఉన్న అమ్మవారిని అయితే ఇంట్లో పెట్టుకోరు. అయితే అలా పెట్టుకోకూడదు అనేది ఏమీ లేదు. కానీ ఇలా పులిపైన కూర్చున్న అమ్మవారు ఉగ్రరూపంతో ఉంటారని, ఇలాంటి అమ్మవారిని ఇంట్లో పెట్టుకోకూడదని చెబుతారు. అలాంటి అమ్మవారు శత్రువులపైన ఆగ్రహంతో ఉంటారు, అంతేకాని తన బిడ్డలపైన కాదు. ఆ అమ్మల గన్న అమ్మ ముగ్గురమ్మల మూలపోటమ్మని మనం అమ్మగా ఒక తల్లిగా భావించి పూజలను చేస్తున్నాం. కాబట్టి ఆ అమ్మవారి చల్లని చూపులు ఎప్పుడు మన కుటుంబం పైన ఉంటాయి. అలాగే దుర్గాదేవి విగ్రహాలు ఉన్నా కూడా మీ పూజలో పెట్టుకొని పూజలు చేసుకోవచ్చు. కొంతమందికి ఇలా పులిపైన కూర్చొని ఉన్న అమ్మవారిని పెట్టుకోవడం అది వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన కారణంగా కొంతమందికి పెట్టుకోవడం ఇష్టమైతే ఉండదు. అయితే వాళ్ళు ఏం చెయ్యాలి అంటే మనకి ఇలా దుర్గాదేవి పులిపైన ఉన్నటువంటి ఫోటో కాకుండా సింహాసనం పైన కూర్చొని ఉన్న దుర్గాదేవి అమ్మవారి ఫోటోలు ఉంటాయి. మీరు ఆ ఫోటో అయినా సరే తెచ్చుకొని మీరు పూజలో పెట్టుకుని పూజలు చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ ఫోటో కూడా లేదు అంటే మీ దగ్గర దుర్గాదేవి అమ్మవారి విగ్రహాలు మరియు ఫోటోలు లేకపోతే మేము పూజ చేసుకోవడం ఎలా అంటే చక్కగా చేసుకోవచ్చు. అది ఎలా అంటే అమ్మవారు 9 రోజులు 9 అలంకారాల్లో దర్శనమిస్తారు. కాబట్టి 9 రోజుల్లో ఏ అలంకారంలో ఉన్నటువంటి అమ్మవారిని అయినా సరే మీరు పూజలో పెట్టుకుని పూజ అయితే చేసుకోవచ్చు. లలితాదేవి అమ్మవారిని కానీ, లక్ష్మీదేవి అమ్మవారిని కానీ, సరస్వతీదేవి అమ్మవారిని కానీ, పార్వతీదేవి అమ్మవారిని కానీ ఇలా మీ దగ్గర ఏ ఫోటో ఉంటే ఆ ఫోటోని పూజలో పెట్టుకొని మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ నవరాత్రులు 9 రోజులు అమ్మవారిని పూజించాలా అంటే నిజంగా 9 రోజులు ఆ అమ్మవారికి పూజ చేసుకునే, సేవ చేసుకునే అవకాశం, అదృష్టం మీకు ఉంటేనే అమ్మవారికి సేవ అనేది చేసుకోగలరు. దానికి కూడా ఆ అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. అలా ఉంటేనే మీరు 9 రోజులు పూజలు అనేవి చేసుకోగలుగుతారు. నిజంగా 9 రోజులు మీరు పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం తప్పక మీకు లభిస్తుంది. ఒకవేళ 9 రోజులు మాకు కుదరదు అనుకునేవారు నవరాత్రులు మొదటి 3 రోజులైనా సరే మీరు పూజ చేసుకోవచ్చు. లేదంటే చివరి 3 రోజులైనా సరే మీరు పూజ చేసుకోవచ్చు. అంటే చివరి 7వ రోజు, 8వ రోజు, 9వ రోజు ఇలా 3 రోజులు చేసుకుంటే చాలా మంచిది. మాకు ఈ 3 రోజులు కూడా కుదరదు అని అనుకునేవారు కనీసం అమ్మవారికి ఒక్క రోజైనా సరే భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని పూజిస్తే తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం అనేది మీకు కలుగుతుంది. అయితే 9 రోజుల్లో ఏ రోజు పూజ చేసుకోవాలి అంటే నవరాత్రులు మొదటి రోజు కానీ, దుర్గాష్టమి రోజు కానీ, మహానవమి కానీ మీరు పూజ చేసుకుంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. మాకు ఈ నవరాత్రులు ఏ రోజు కూడా పూజ చేసుకోవడానికి కుదరదు అనుకునేవారు కనీసం ఒక్క రోజైనా సరే నిండు మనసుతో అమ్మవారికి పూజ చేసుకోండి. లేదంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు అమ్మవారిని దర్శించుకొని కుంకుమార్చన జరిపించుకుంటే చాలు. అమ్మవారి అనుగ్రహంతో మీకు అంతా శుభమే జరుగుతుంది. అమ్మవారికి పూజ చేసుకోవడానికి కలసం అలాగే అఖండ దీపం తప్పనిసరిగా పెట్టాలా అంటే తప్పనిసరి ఏం లేదు. మీకు ఆనవాయితీ ఉంది అని అంటే మాత్రం కలసం దగ్గర దీపం పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి కలసం, అఖండ దీపం ఆ రెండు పెట్టకపోయినా సరే అమ్మవారిని పూజించవచ్చు. ఒకవేళ మన మనసులో చెడు ఆలోచనలు చేసినా కానీ వచ్చినా కానీ ఇలాంటివి ఏమీ కూడా చెయ్యకూడదు. 9 రోజులు మనం పూజ చేసే రోజులు కాబట్టి ఈ 9 రోజులు ఒక దీక్షగా మనం తీసుకొని అమ్మవారిపైనే ధ్యాస ఉంచి పూజలు అయితే నియమనిష్టలతో చెయ్యాల్సి ఉంటుంది. అలా చేసుకుంటామని అనుకునేవారు మాత్రమే పెట్టుకోండి. మేము అంతా నియమనిష్టలతో చెయ్యలేము అని అనుకునేవారు మాత్రం కలసం మరియు అఖండ దీపం లేకపోయినా సరే అమ్మవారి ఫోటో పెట్టుకొని మీరు పూజలనైతే చేసుకోవచ్చు. మనం పూజలో పెట్టిన అఖండ దీపం మధ్యలో కొండెక్కితే ఏదైనా అశుభమా? కొండెక్కిన తర్వాత ఏం చెయ్యాలి అని అంటే ఒక రకంగా అఖండ దీపం కొండెక్కితే మనం అపరాధంగా భావిస్తాము. అందుకనే అఖండ దీపం ఎప్పుడూ కూడా కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకుంటేనే మీరు అఖండ దీపం పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఒకవేళ ఏదైనా కారణం చేత కానీ ఏదైనా గాలి వల్ల కానీ అఖండ దీపం కొండెక్కితే ఆ అమ్మవారికి క్షమాపణ చెప్పుకొని ప్రమిదిలో ఉన్న ఒత్తిని తీసేసి మళ్ళీ కొత్తగా అందులో ఒత్తి వేసి కొద్దిగా నూనె పోసి అదే ప్రమిదిలో దీపం వెలిగించాలి. ఆ పాత నూనె తీయనవసరం లేదు. అదే నూనెలో కొద్దిగా నూనె పోసి మరలా దీపం వెలిగించి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇక మీదట ఎలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను తల్లి అని ఆ అమ్మవారికి క్షమాపణ చెప్పుకొని మీరు చేసే పూజలను అయితే కంటిన్యూ చేసుకోవచ్చు. మీకు ఆరోగ్యరీత్యా బాగానే ఉంది అనుకునేవారు 9 రోజులు తలస్నానం చేసి అమ్మవారికి పూజలు అనేవి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆరోగ్యం సహకరించదు, ఆరోగ్యం బాగుండదు అని అనుకునేవారు తప్పించి మిగతా వాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేసి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అలాగే అమ్మవారి పూజలో రోజు కొబ్బరికాయ కొట్టాలా అంటే 9 రోజులకి 9 కొబ్బరికాయలు మీరు కొట్టాలి అని అనుకుంటే మాత్రం 9 కొబ్బరికాయలు అయితే కొట్టాలి. అలా కొట్టలేము అని అనుకునేవారు మీరు మీ దగ్గర ఎప్పుడు కొబ్బరికాయ ఉంటే అప్పుడు కొట్టవచ్చు, తప్పు ఏమీ లేదు. అమ్మవారి పూజలు అయితే మొదలు పెట్టాము, మాకు మధ్యలో నెలసరి సమస్య వచ్చింది, అయితే అప్పుడు మేము ఏం చెయ్యాలి అంటే మీరు అమ్మవారి పీఠం దగ్గరికి కానీ పూజ దగ్గరికి కానీ పూజ చుట్టుపక్కలకి కూడా వెళ్ళము అని అనుకుంటే మీ ఇంట్లో వారి చేత అమ్మవారికి పూజలు అనేవి చేయించవచ్చు. ఎవరు చేసేవాళ్ళు లేకపోతే ఎవరి చేత అయినా సరే మీరు పీఠంని ఎత్తి పెట్టించేయండి. మీకు 5వ రోజు స్నానం అయిన తర్వాత ఇంకా నవరాత్రులు మిగిలి ఉన్నట్లయితే మీరు అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారికి ఇలా మైలగాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా తగలకూడదు అని గుర్తుంచుకోండి. అమ్మవారికి నైవేద్యం రోజు పెట్టాలా? ఒకరోజు పెట్టిన నైవేద్యం ఇంకొక రోజు మళ్ళీ అదే రకం నైవేద్యం చేసి పెట్టొచ్చా లేదా అంటే ముందుగా అమ్మవారికే కాదు ఏ దేవతామూర్తులకైనా సరే నైవేద్యం లేనిదే పూజ సంపూర్ణం కాదు. ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే పెట్టి నైవేద్యంగా సమర్పించాలి. అయితే మనకి దేవీ నవరాత్రుల్లో 9 రోజులు 9 రకాల నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తాము. అయితే మీకు నైవేద్యాలు పిండి వంటలు అన్నీ కూడా మాకు బాగా తెలుసు, చెయ్యగలము అని అనుకునేవారు 9 రోజులు 9 రకాల పిండి వంటలు నైవేద్యాలు చేసి అమ్మవారికి నివేదన చెయ్యవచ్చు. ఏమీ చెయ్యలేని వాళ్ళు ఏది చెయ్యగలిగితే అది చేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదన చెయ్యవచ్చు. పులిహోర మాత్రమే చేయడం వచ్చు అనుకునేవారు ఆ పులిహోర రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చా అంటే పెట్టవచ్చు, ఏమీ పర్వాలేదు.
అమ్మవారికి ఆడంబరం లేకుండా ఉన్నంతలో పూజ చేసుకోవాలనుకునేవారు పరమాన్నం, పులిహోర, వడపప్పు, చలిమిడి, పానకం, బెల్లం ఇవన్నీ కూడా అమ్మవారికి చేసి నైవేద్యంగా పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి పూజ చేస్తే గనక 9 రోజులు ఉపవాసం ఉండాలా అంటే మీరు అమ్మవారికి 9 రోజులు పూజ చేసుకుంటామని అనుకునేవారు ఆ 9 రోజులు ఉపవాసం ఉంటామని సంకల్పం తీసుకున్నవారు 9 రోజులు ఉపవాసం ఉండి అమ్మవారిని పూజించాల్సి ఉంటుంది. పైగా ఉపవాసంతో అమ్మవారిని పూజిస్తే రాబోయే రోజుల్లో అమ్మవారి అనుగ్రహంతో మీరు చేపట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయవచ్చు. మధ్య మధ్యలో మీరు మంచినీళ్లు కానీ, మజ్జిగ కానీ, కొబ్బరి నీళ్లు కానీ కూడా తాగవచ్చు, ఏమీ పర్వాలేదు. అలా ఉపవాసం ఉండలేము అని అనుకున్న వారైతే కనీసం అమ్మవారికి ఉదయం వేళ పూజ చేసుకుంటారు కదా, ఆ పూజ అయ్యేంత వరకైనా సరే ఏమీ తినకుండా పూజ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఏమైనా సరే తినవచ్చు. ఉపవాసం ఉండి అమ్మవారికి పూజ చేసుకోవాలనే నియమం అయితే ఏమీ లేదు. కొంతమందికి ఆరోగ్యం సహకరించదు, కానీ అమ్మవారికి పూజ చేసుకోవాలనే ఆశ అయితే ఉంటుంది. అలాంటి వారు ఉపవాసం లేకపోయినా సరే అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే నవరాత్రులు పూజ చేసుకునేవారు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలా అంటే మీరు నవరాత్రుల్లో అమ్మవారికి విడిగా పీఠం వేసినా అమ్మవారికి 9 రోజులు పూజ చేసుకుంటాము, దీక్షతో పూజ చేసుకుంటాము అని సంకల్పం తీసుకున్న వారైతే మీరు తప్పనిసరిగా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. బ్రహ్మచర్యం అంటే పెళ్ళైన భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు. మంచం పైన పడుకోవడం, కూర్చోవడం లాంటివి కూడా ఈ 9 రోజులు అస్సలు చెయ్యకూడదు. నేలపైనే పడుకోవాలి. దీక్ష చెయ్యని వారు కూడా ఈ నియమాలు పాటించాలా అంటే మీరు అవసరం లేదు. నిత్య పూజలాగానే అమ్మవారికి పూజలు అనేవి చేసుకోండి. అలాగే ఈ నవరాత్రుల్లో నాన్ వెజ్ తినవచ్చా అంటే మాంసాహారం లాంటివి ఏమీ కూడా ఈ 9 రోజులు తినకూడదు. ఈ నియమం అందరికీ వర్తిస్తుంది. నవరాత్రుల పూజలని గర్భిణీ స్త్రీలు చెయ్యవచ్చా అంటే 6వ నెల వచ్చేంత వరకు చేసుకోవచ్చు. 6వ నెల ముగిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడదు. 6వ నెలలో ఉన్నవారు పూజ చేసుకోవచ్చు. కానీ మీరు కూడా 9 రోజులు కాకుండా ఏదో ఒక రోజు మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజనైతే చేసుకోండి. ఎందుకంటే 6వ నెల అంటేనే ఎక్కువ పనులు అయితే మనం చెయ్యలేము. కాబట్టి ఒకరోజు పూజ చేసుకొని ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అంతా సవ్యంగా జరిగి నేను నా బిడ్డ ఆరోగ్యంగా అంతా బాగున్నట్లయితే మళ్ళీ వచ్చే నవరాత్రులు ఎంతో ఘనంగా చేసుకుంటామని మనసులో అమ్మవారికి చెప్పుకోండి.
అలాగే అమ్మవారిని ఒకసారి పూజలో పెట్టిన తర్వాత పూజలు ఎన్ని రోజులు చేస్తామో అన్ని రోజులు కూడా అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లో కదపకూడదు. మనం అమ్మవారికి పువ్వులతో అలంకరణ చేసేటప్పుడు అమ్మవారి ఫోటో చిన్నగా కదులుతుంది. మరి అలా కదలవచ్చా అంటే అలా కదలవచ్చు, తప్పు ఏమీ లేదు. కానీ అమ్మవారి ఫోటోలు పైకి ఎత్తడం కానీ పక్కన పెట్టడం కానీ అస్సలు చెయ్యకూడదు. అలాగే దుర్గాదేవి అమ్మవారిని ఎవరు పూజించాలి? ఆడవారు పూజ చెయ్యాలా, మగవారు పూజ చెయ్యాలా అంటే ఎవరైనా చెయ్యవచ్చు. ఆడవారు, మగవారు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే అమ్మవారిని పూజించవచ్చు. వితంతువులు కూడా అమ్మవారిని పూజించవచ్చా అంటే పూజించవచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. అయితే అమ్మవారికి పూజ చేసేటప్పుడు మాత్రం కుంకుమ పూజ మాత్రం వీళ్ళు చెయ్యకూడదు. అలాగే ఏటి సూతకంలో ఉన్నవారు అమ్మవారిని పూజించవచ్చా అంటే పూజ చెయ్యకూడదు. అయితే కొంతమంది ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటారు. అలాంటి వారు మామూలుగా దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్క కానీ అరటి పండును కానీ నైవేద్యంగా పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి చాలు. అంతేకాని కొబ్బరికాయ కొట్టడం లాంటివి, అమ్మవారికి ఎక్కువగా పూజలు చేయడం లాంటివి ఏమీ చెయ్యకూడదు. అమ్మవారి పూజలో రోజు గణపతిని పెట్టి పూజించాలా అంటే ఆదిదేవుడే వినాయకుడు. కాబట్టి రోజు వినాయకుడికి పూజ చేసిన తర్వాతే అమ్మవారికి పూజలు చెయ్యాలని గుర్తుంచుకోండి. లేదంటే మాత్రం మీరు ఎన్ని పూజలు చేసినా కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందలేరు. అలాగే ఆయుధ పూజ ఎప్పుడు చెయ్యాలంటే దసరా పండుగకు ఒకరోజు ముందు అంటే నవమి లేదా నవరాత్రి 9వ రోజున నిర్వహిస్తారు. ఆయుధ పూజలో పాత మరియు కొత్త వాహనాల రెండింటికి చేస్తారు. ఆయుధ పూజ ఎవరి వృత్తికి తగ్గట్లు వారు పూజించడం ఆనవాయితీగా వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో విజయదశమి రోజున ఆయుధాల పూజ చేస్తారు. పురాణాల ప్రకారం పాండవులు కూడా తమ విజయాన్ని కోరుతూ ఆయుధాలకు పూజ చేశారు. ఈ నేపథ్యంలోనే చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఆయుధ పూజలు చేస్తారని పండితులు చెబుతారు. మేము ఈ నవరాత్రుల్లో పూజలు ఎలా చెయ్యాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, మీకున్న ఇలాంటి సందేహాలన్నీ మేము క్లియర్ చేశాము అని అనుకుంటున్నాము. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.